హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే రెండు రకాల కారప్పొళ్ళను సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ కారప్పొళ్ళను వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి కలుపుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా టిఫిన్స్లోకి, తాలింపుల్లోకి ఎందులోకైనా సరే వాడుకోవచ్చండి. ముందుగా పప్పుల కారం పొడి ఎలా చేయాలో చూసేయండి. దీనికోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఎండు కొబ్బరిను ఒక కప్పు సన్నని స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 10 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులోకి 2 కప్పుల వరకు పుట్నాల పప్పును కూడా వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేదంటే పప్పులు మాడిపోయి నల్లగా మారిపోతాయి. కారపొడి కూడా టేస్ట్ మారిపోయి చేదొస్తుంది. కాబట్టి దగ్గరే ఉండి నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిపోయేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలండి. చూసారా, నేను పప్పులు చేతిలోకి తీసుకున్నా సరే అస్సలు వేడిగా లేవండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయాక మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి కనుక మీరు కారపొడి రెడీ చేసి పెట్టుకున్నారు అంటే 6 మంత్స్ పాటు కూడా నిలువ ఉంటుందండి. ఒక 8 టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకున్నారు అంటే కారపొడి స్మెల్ కూడా పోకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ కల్లుప్పుని వేసుకొని వీలైనంత వరకు మెత్తని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు పొట్టు తీసి వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా పప్పుల కారపొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక 8 టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి కారప్పొడి అండి. దీని ప్రాసెస్ కూడా ఏంటో ఒకసారి నేర్చేసుకుందాం. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి నేను 150 గ్రామ్స్ వరకు ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా సన్నని స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి. అలాగే కారానికి సరిపడినట్టుగా 6 నుంచి 7 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నానండి. ఈ ఎండు కొబ్బరి మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కారప్పొడిలోకి ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మరొకసారి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. చూశారు కదా, సింపుల్గా రెండు రకాల కారప్పొళ్ళు కూడా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చూపించిన ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రస్ట్ మీ, 6 మంత్స్ పాటు కూడా స్మెల్, టేస్ట్ రెండు కూడా మారకుండా అలాగే ఉంటాయండి. సో తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ రెండు రకాల కారపొళ్ళను ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ హోమ్ మేడ్ రెసిపీస్ కోసం Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.